హాయ్ అండి, ఎన్ఎన్ బిల్డర్ ఛానల్లోకి స్వాగతం. ఇంటి పని కోసం columns marking and rod bending అయిన తర్వాత కాలం బాక్సులు ఫిట్ చేసుకోవాలి. దీని హైట్ మినిమం టెన్ ఫీట్స్ ఉండాలి. దీనికి కూడా మిల్లర్ మిక్సింగ్ వేసుకోవాలి. దీని ratio one is to one is to two ఉండాలి. కాలం బాక్స్ వేసేటప్పుడు వైబ్రేట్ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ వైబ్రేట్ లేకపోతే ఒక కర్రతోనైనా పొడుచుకోవాలి. కాలం బాక్స్ ఆర్సీసీ అయిన తర్వాత దాన్ని ప్లంబుకు చూడాలి. నెక్స్ట్ డే బాక్సులు విప్పదీసి ఏమైనా అనుకోమ్స్ వస్తే మాల్ పోసుకోవాలి. ఈ పద్ధతి చాలా ఉపయోగకరంగా మనకు ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఎన్ఎన్ బిల్డర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.